హలో అండి, welcome back our channel veekshu ideas and vlogs అండి. ఇంకా సో తమ్నేల్ చూసారు కదా, చాలా బ్యాడ్ న్యూసే ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. రీజన్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. అసలు ఊహించలేదు పాపకి ఇట్లా జరుగుతుంది అనేసి. త్రీ డేస్ అయిందండి నిద్రలేక. నా ఫేస్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది, నేను త్రీ డేస్ నుంచి ఏడుస్తూ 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 నా ఫేస్ని ఇట్లా తెప్పించుకున్నాను. కన్నీళ్ళు అనేది అస్సలు ఆగట్లేదు. మన కళ్ళ ముందు ఏమైనా జరిగిందనుకోండి అసలు మర్చిపోలేము. అది కూడా అంత బ్లడ్ని చూసేసరికి నా మనసు అయితే ఏం ఎటువైపు కూడా వెళ్ళట్లేదు తెలుసా. మైండ్ అంతా కూడా ఖరాబ్ చేసేసుకుంటున్నాను అంతగా. అస్సలు ఊహించలేదు పాప ఇట్లా జరుగుతుందని. అసలు ఏమైంది అనేసి కూడా ఈ ఈ వీడియోలో చెప్తానండి. ఇది ఏది సింపతి కోసం ఏమీ చెప్పట్లేదు. నేను ఒక యూట్యూబర్గా ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తూ ఉంటాను కాబట్టి అది కూడా నేను మీ అందరు కూడా చెప్పాలనుకున్నాను. ఇన్ కేస్ నేను తర్వాత వ్లాగ్స్ ఏమైనా చేసినా కూడా అందులో పాప కనప కనపడవచ్చు, తనకు ఉన్న గాయం మీరు అడగచ్చు. అదేది ఇప్పుడే చెప్తే ఇంకేదైనా నాకు కొన్ని సలహాలు కూడా మీరు ఇస్తారనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. పాపకి ఏమైందంటే ఎప్పుడులాగా స్కూల్కి మార్నింగ్ సెవెన్ థర్టీకి పంపిస్తుండే, వాళ్ళు వచ్చేసరికి త్రీ అవుతుండే అండి స్కూల్ టైం వచ్చేసి. ఇంకా త్రీ నుంచి నేను పడుకుడు పెడతాను. కొంచెం ట్యూషన్ టైం కాబట్టి ట్యూషన్కి వెళ్ళేసరికి కొంచెం ఫ్రెష్ ఉంటుంది కదా మైండ్. ఇంకా పడుకోకపోతే నైట్ ఇంకా ఈవినింగ్ కూడా చదవలేదు, తర్వాత టెస్ట్లు అయితే ఉంటాయి కాబట్టి నేనైతే పాపను కొంచెం ప పడుకోడు పెడతాను. పడుకోడు పెట్టాక ఫైవ్ ఓ క్లాక్కి ట్యూషన్కి పంపిస్తానండి. ట్యూషన్కి పంపించిన తర్వాత ఆ రోజు ఏమైందంటే ఇది థర్డ్ డే అనమాట ఈ రోజుకి. ట్యూషన్ పంపించిన తర్వాత వచ్చింది, ఇంకా సిక్స్ థర్టీకి అట్లా వచ్చింది. అప్పటికి ఆ రోజు ఫుల్ వర్షం అనమాట. అసలు ఇక్కడ ఏంటో మా బ్యాడ్లకేమో మరి వర్ష ఎప్పుడు వర్షాలు అనేవి పడవంటే ఈ ఇయర్ ఏంటో ఇట్లా అయ్యింది. వర్షాలు అయితే పడుతున్నాయి. వర్షం పడితే మంచిదే అని కొంచెం చల్లగా ఉంటుంది, కానీ ఏంటంటే మరీ ఘోరం అనమాట. మాది కొంచెం వాటర్ పర్లేదు, అందరు క్వార్టర్స్ అంటే లీక్ అట్లా అవుతున్నాయి. మేము పైన ఉన్నాం కాబట్టి ఇప్పటికైతే ఏం లేదు. ఇంకా సడన్గా పాప వచ్చేసి ఇట్లా స్ట్రైట్ కదా, ఇట్లా ఓపెన్ అవ్వగా వదిలేసే డోర్ వేసేసే అమ్మా వద్దు వదిలేసే, నేను ఈవినింగ్ వేస్తాను. సో మీకు ఇప్పుడు పాపను కూడా చూపిస్తానండి. అసలు అంత ఘోరంగా ఉంది, ఎందుకంటే భయపడతారు. నాకే అసలు రాత్రి అయ్యేసరికి భయం భయం వేసేస్తుంది. ఫేస్ అంతా ఈ పక్కనంతా కూడా స్వెల్లింగ్ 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 వచ్చేసింది. సో ఇంకా స్కూల్ టైం ట్యూషన్ టైం అయిపోయిన తర్వాత ఫైవ్ సిక్స్ థర్టీకి వచ్చింది కదా, వచ్చిన తర్వాత ఎదురుగా ఒక మంచం ఉండేది అనమాట ఎదురుగా. ఎందుకంటే ఇది డోర్ అనుకోండి, ఇలా ఇలా ఇది ఓపెన్ డోరు ఎంట్రన్స్ది. ఇక్కడ ఒక మంచం నేను పెట్టేశాను. ఈ మధ్యన మార్చాను ఆ మంచం కూడా. ఇంతకుముందు ఏంటంటే అది ఇటు సైడ్ ఉండేది, ఇన్వర్టర్ తెచ్చిన తర్వాత మంచం అనేది ఇటు మార్చేసాను. మార్చిన తర్వాత తను ఇలా వచ్చింది కదా, కొంచెం ఇక్కడ ఈ మధ్యలో అయితే గచ్చు మీద టైల్స్ కాబట్టి, చాలా టైల్స్ కాబట్టి నేను ఆ రోజు మార్నింగ్ పడుతుంటానండి. ఆ దెబ్బ ఏదో మా పాపకు తగిలింది. ఎందుకంటే కొంచెం స్లిప్ అయిపోయి నా బటర్ బుర్ర మొత్తం బద్దలైపోతుండే హెడ్ అంతా. అది ఇంకా పాపకు అట్లా అయిపోయింది. ఇంకా ఇలా వచ్చింది ఎంట్రన్స్, ఇక్కడ వాటర్ అయితే పట్టాయి. పరిగెట్టుకుని వస్తారు పిల్లలు, ఎట్లా ఉంటారో వాళ్ళకి ఇంకా నడకే రాదు ఈ వయసులో, పరిగెట్టడమే కదా. ఇంకొచ్చి ఇలా వచ్చారు. ఇంక ఇక్కడ వాటర్ ఉంటే ఇంకా వెంటనే స్లిప్ అయిపోయి ఇక్కడ ఇక్కడ అనమాట ఈ నోస్ మీద తగిలింది దెబ్బ. తగిలితే బ్లడ్ అనమాట. అప్పుడు నేనైతే అసలు ఆ బ్లడ్ అంతా ఇక్కడ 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 ఇదంతా కూడా ఎటు నుంచి వస్తుందో తెలియట్లేదు. ఎందుకంటే ఫేస్ అంతా బ్లడ్ అయిపోయింది, డ్రెస్ అంతా బ్లడ్ అయిపోయింది, ఇల్లు గచ్చు మీద టైల్స్ మీద అంతా బ్లడ్ అయిపోయింది. అసలు ఉన్నది ఎలక పిల్లలా ఉంటుంది, బక్క పీస్ అండి. అసలు ఇది నేను ఎన్ని పెడతాను తెలుసా, ఫ్రూట్స్ అయితే చెప్పలేను, అన్ని ఫ్రూట్స్ అన్నీ మంచి ఫ్రూట్సే పెడతాను, కానీ అలాగే ఉందన్నమాట, బక్కగానే ఉంటుంది వాళ్ళ డాడీ లాగా. ఇంకా పడిపోయిన తర్వాత బ్లడ్ మేము నోట్లో నుంచి వస్తుందా, ముక్కులో నుంచి వస్తుందా, ఎటు నుంచి వస్తుందో తెలీదు. మేము అరిచే అరుపులకి మా బ్లాక్ వాళ్ళు, మా ఎదురింటి వాళ్ళు అందరూ వచ్చేసి, నా నేను ఇంకేం చేయట్లేదు, పాపని పట్టుకుని ఏడుపు తప్ప మనం నాకు ఇంకా ఏ వేరే ధ్యాస లేదు. ఏడుస్తూనే ఉంటే మా వాళ్ళు అందరూ వచ్చేసి ఇంకా వాళ్ళు ఏం చేశారంటే పాపను కొంచెం ఐసింగ్ అన్నీ పెట్టేసి క్లీన్ చేశారు అనమాట. క్లాత్తో క్లీన్ చేసేసి ఐస్ ఉంటుంది కదా, ఐస్ అంతా కూడా పెట్టారు. నాకు ఏం చేయాలో కూడా తెలియట్లేదు. నేను ఒక పక్కన కూర్చొని ఏడుస్తుంటే నన్ను వచ్చి గట్టి పట్టుకుని ఏడుస్తుంది. వాళ్ళ డాడీ ఒకటి, డాడీ కూడా అప్పుడు ఇంకా డ్యూటీ నుంచి లేరు. ఇంకా తనకు వెంటనే కాల్ చేసాను, ఇట్లా అయ్యింది అనేసరికి ఏమైందంటే దానికి ఒకసారి వస్తున్నాను అనేసి ఒక ఫైవ్ మినిట్స్లోనైతే ఇంక వెంటనే వచ్చారు. హాస్పిటల్కి ఆన్ the spot తీసుకుని వెళ్ళిపోయాము. ఇక్కడ ఎంహెచ్కి ఎంహెచ్కి తీసుకుని వెళ్తే అక్కడ ఏమన్నారంటే, నాకు ఎక్కువ ఎంహెచ్ ఫెసిలిటీస్కి అయితే అంతగా నచ్చదండి. ఎందుకంటే నాకు బయటనే బెటర్ అనిపిస్తుంది. కేరింగు అనేది కొంచెం లేట్ డోస్ అనమాట. లేట్ వల్ల లేట్గా తగ్గుతుంది జ్వరమైన ఏదైనా డోస్ అనేది బాగుంటుంది కానీ లేట్గా అనమాట. సో పిల్లలు ఎట్లా ఉంటారు, అంత లేట్ అంటే వాళ్ళు అసలు తట్టుకోలేరు కదా. ఏదో జ్వరమైన ఏదైనా కూడా నేను బయట నుంచి తెప్పించేసుకుంటాను. మెడిసిన్ ఏదైనా కోల్డ్ ఏదైనా కఫ్ అయినా లేదంటే పారాసెటమాల్ అయినా కూడా నేను అన్ని బయట నుంచి తెప్పించుకొని ఇంట్లో స్టాక్ పెట్టేసుకుంటాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఇది చిన్న హాస్పిటల్ అనమాట. ఎందుకంటే రక్తం అనేది ఒక్కొక్క డ్రాప్ ఉంది కదా, ఆ డ్రాప్ కారుతున్నది కారుతున్నది. ఆన్ the spot ఏమైందంటే పాపకి వామిటింగ్ చేసేసింది. ఆ వామిటింగ్ చేసిన తర్వాత నన్ను హాస్పిటల్ అయితే పిచ్చిదాన్ని ఏడ్చేదాన్ని. హాస్పిటల్లో వామిటింగ్ చేయకూడదు కదా, ఒకసారి ఏదైనా దెబ్బ తగిలితే పిల్లలు అనేది వామిటింగ్ అస్సలు చేయకూడదు. వామిటింగ్ చేసేసి కళ్ళు తిరుగుతున్నాయి మమ్మీ, నాకు నిద్ర వచ్చేస్తుంది అని అన్నది. మైండ్ అయితే బ్లాక్ అయిపోతుంది. పక్కన డాడీ నువ్వు పిచ్చిదానిలా చేయకు, ఇది హాస్పిటల్ అంటే మన పిల్లలు ఎట్లా ఉంటే మనం ఎలా ఉంటాం చెప్పండి. అది హాస్పిటల్ అవ్వని ఎక్కడ ఉంది మన బాధని మనం అక్కడే చూసుకోవాలి కదా. వామిటింగ్ అయిపోయింది ఒకసారి, తర్వాత కళ్ళు తిరుగుతున్నాయి, అమ్మ తలనొప్పి వస్తుంది అని అంటుంది.
ఇంకా ఆ హాస్పిటల్ కూడా పాపకి ఇంకా వామిటింగ్, తర్వాత కళ్ళు తిరిగిపోయేవి. ఇంక ఇదిగోండి మా పాపని చూసారనుకోండి ఇప్పుడు భయపడతారు, అలా ఉంది ఒక సైడ్ అంతా కూడా చూపించలేను. ఇదే ఇటు సైడు ఈ ముక్కు దగ్గర ఇదంతా కూడా ఆ రోజు తగిలిన రోజు ఏం అనిపించలేదు, అంటే ఎక్కువ ఏం అనిపించలేదు. బట్ ఈ టూ డేస్లోన స్వెల్లింగ్ అంతా ఒక సైడ్ అంతా వచ్చేసింది. అంతా అనుకుంటారు కదండి, bad లక్కేనండి అస్సలు. అక్కడికి అయిన తర్వాత మేము మళ్ళీ ఈ హాస్పిటల్ నుంచి వాళ్ళు డ్రెస్సింగ్ అన్నీ చేశారు. చేసిన తర్వాత ఆ రక్తం అనేది ఒక్కొక్క డ్రాప్ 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 అస్సలు ఆగట్లేదు అనమాట. రక్తం వస్తుంది, పక్కన వామిటింగ్ చేసేసింది. మేము ఇంకా వేరే హాస్పిటల్కి అయితే అక్కడ నుంచి మాకు గిప్స్ ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మేము వెళ్ళిపోయాము. బాబుని కూడా పట్టుకుని వెళ్ళిపోయాము. వాడు అస్సలు ఉండు. మా ఆయన ఏమన్నారంటే, నువ్వు అస్సలు నువ్వు తట్టుకోలేవు, నువ్వు ఉండిపో, బాబుని చూసుకో అన్నారు. బట్ నేనైతే తిన్ని ఎలా వదిలేస్తా, రా కంపల్సరీ వస్తాననేసి నేను ఇంకా ఆ రోజు నైటేనండి ఎనిమిది గంటలకి వెళ్ళిపోయాము వేరే హాస్పిటల్కి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ డాక్టర్ చూసారు. చూసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, హా నార్మలే అనేసి అన్నారనమాట. సో నార్మల్ ఏంటి, రక్తం అలా వస్తుంది, ఏదైనా చూడండి అని అనేసి ఇంకా అనేసరికి వాళ్ళు స్టిచెస్ వేసేద్దామన్నారు. స్టిచెస్ ఇంత వయసులోనా వద్దు అసలు అని అది అన్నీ అన్నీ నేను అంటున్నాను. ఏదో చూడండి అంటున్నారు, వాళ్ళు వేస్తానంటే వద్దు అంటున్నాను. స్టిచెస్, ఆ స్టిచెస్ అనే మాట విన్నాను. తర్వాత దీనికి ఒక బ్యాండ్ ఇట్లా వేసారు. తీసిన తర్వాత నేనేం చేశానంటే, పక్కన మా వారు ఉన్నారు, కొంతమంది ఉన్నారు అక్కడ. అలా ఇంకా నాకు ఎప్పుడు లేదు ఒక వామిటింగ్ వచ్చినట్టు కళ్ళు తిరిగిపోయి ఆన్ the spot కింద పడిపోయాను నేను. ఆన్ the spot నేను కింద పడిపోయాను. పడిపోయిన తర్వాత నా తినుకు పేషెంట్లా తెస్తే నేను పేషెంట్ అక్కడ అయిపోయాను. మళ్ళీ నాకు అందరు లేపేసి బెడ్ మీద పెట్టారనమాట. బెడ్ మీద పెట్టేసి నా కాళ్ళన్నీ ఇలా ఇలా మసాజ్ చేయడము అట్లా మా వారు చేశారు. ఇంకొంచెం ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను సెట్ అయ్యాను. సెట్ అయ్యాక మళ్ళీ వెళ్ళాను. స్టిచెస్ అయితే ఏమొద్దు, ఏదైనా దవా ఏమైనా ఉంటే ట్యాబ్లెట్ ఉంటే వెయ్యండి, లేదంటే ఇంజెక్షన్ వేసేయండి పెయిన్ కోసం అన్నాను. ఎందుకంటే ఐరన్ తగిలింది కాబట్టి. ఇంకా వాళ్ళు ఏమన్నారంటే స్టిచెస్ వేస్తే బెటర్ అని అన్నారు. బట్ నేను అస్సలు స్టిచెస్ వేయనివ్వలేదు. ఆ స్టిచెస్ మచ్చ అనేది తన మచ్చ అలా ఉండిపోద్ది, ఇంకా ట్యాబ్లెట్ ఇవ్వని చూద్దాము అనేసి అన్నాను. తర్వాత ఏమైందంటే కొంచెం దవాయి అవి ఇచ్చారు. కొంచెం డ్రెస్సింగ్ అంతా చేసిన తర్వాత కొంచెం క్లియర్ అయింది. అయిపోయిన తర్వాత నైట్ పెట్టేసిన తర్వాత కొంచెం వాటర్ టైప్ వచ్చిందనమాట. అంటే చీము ఉంటుంది కదా, చీములాగా రావడం స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి. మళ్ళీ లోపల మేము ఎక్స్రే అనమాట, అక్కడే హాస్పిటల్లోనే ఇంటికి రాకముందు ఇదిగోండి ఎక్స్రే అండి ఇది తినది. ఒక నిమిషం చూపిద్దాము. మనకైతే ఏం తెలియదు, ఇవి డాక్టర్స్కే తెలుస్తుంది. ఇందులో ఇంకా వాళ్ళే చూస్తారు కదా, చిన్నగా బోన్ అనేది ఫ్రాక్చర్ అయింది.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి నాదే.
ఇదిగోండి ఇటు సైడ్ చూసా, ఇక్కడ ముక్కుకు చూసారు, కన్ను దగ్గర చూసారు, ఇక్కడ ఈ ఈ ముక్కు దగ్గర ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ దెబ్బలేని, ముక్కు దగ్గర ఫ్రాక్చర్ అయింది, ఇలా కొంచెం ఇరిగింది అన్నారు. ఆ ఇరిగింది అనేసరికి భయపడిపోయాను నేను. ఏం చేయాలంటే కనుక ఏం కాదు, లేత చర్మం కదా, త్వరగా అయిపోద్ది, మళ్ళీ ఎప్పుడో అవసరం ఉంటే కనుక పెద్ద అయ్యాక ఆపరేషన్ చేసుకోవచ్చు, ఇప్పుడైతే ప్రజెంట్ ఏం అవసరం లేదు అనేసి డాక్టర్స్ అన్నారు. ఇంకా వాళ్ళు అలా అన్నారు కదా అనేసి ఇంక ఇంటికి వచ్చాము, ఎక్స్రే తీపిచ్చాము. అసలు ఇది కూడా వాళ్ళు వద్దన్నారండి. నేనే బలవంతంగా నాకు ఎక్స్రే తీయండి, స్కానింగ్ తీసేయండి, ఏదంటే అదే మాట్లాడుతూనే ఉన్నాను అన్నీ. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది తీస్తే రిజల్ట్ అనేది అలా వచ్చింది. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఆ రోజు నైట్ అంతా కూడా కొంచెం కొంచెం అలా కారింది. మార్నింగ్ అయ్యేసరికి చీమలాగా మళ్ళీ మారింది. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం లేదు, మన దీంట్లో ఉన్నది మన వాటర్ అనేది ఉంటుంది, రెండు కలిసి ఇంకా బ్లడ్ని ఆప ఆగింది అనేసి ఏదో సంథింగ్ చెప్పారు డాక్టరు. అది క్లాట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆగిపోవడం స్టార్ట్ అయింది కాబట్టి వాటర్ అనేది రావడం జరుగుతుంది, ఏం టెన్షన్ పడాల్సిన లేదు. రెండు టానిక్స్ ఇచ్చారండి, సో అవే యూజ్ చేస్తున్నాను అంతేని, ఇంకేం లేదు. నాన్న ఎలా ఉందిరా నీకు ఇప్పుడు?
బాలే.
స్కూల్కి టెన్ డేస్ అండి, అస్సలు వెళ్ళొద్దన్నారు. నేను పంపను పంపను, ఇంట్లోనే చదివించుకుంటాను. లేదా స్కూల్లో వర్క్ ఏమైనా ఉంటే కొంచెం రెస్ట్ తీసుకొని ఫ్రూట్స్ అన్నీ పెడుతున్నాను, దానిమ్మ, ఎందుకంటే బ్లడ్ ఎక్కువ పోయింది కాబట్టి బీట్రూట్ అట్లాంటివి అయితే ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను నేనైతే ఇప్పుడు. ఇంకా ఏమైనా బ్లడ్ కోసము తర్వాత కుట్ట అంటే అది కొంచెం మాడిపోవడానికి ఏమేమి తినాలి ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అవే ఇంకా వండి పెడదానికి ట్రై చేస్తాను. తనకి బెండి ఫ్రై ఇష్టం అంటే కనుక నేను బెండి ఫ్రై తెచ్చి మంచిగా ఆయిల్లోనైతే వెల్లుల్లిపాయలు వేసేసి ఇంక బాగా వేసాను అంతే. ఈ టెన్ డేస్ కొంచెం పథ్యంలాగా చెయ్యాలండి. ఏంటో నాకు అసలు నా నేను పథ్యంలా చేయడం ఏంటో, నా మైండ్ ఏం పని చేయట్లేదు. ఇంట్లో ఏమైనా పెద్దవాళ్ళు ఉంటే కనుక కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది, బట్ అక్కడ ఉంది కదా వీళ్ళ నానమ్మ, మా అమ్మ కూడా కుదరదు, ఇంకా తగ్గిపోద్ది కదా, వాళ్ళని ఇంకెందుకు ఇబ్బంది పెట్టడము అనేసి ఇంకెవరిని కూడా నేనేం ఫోర్స్ చేయట్లేదు. ఇంకంతా దేవుడి మీదకి వదిలేయాలి, ఏది జరిగినా మనం మంచిగా అనేసి అనుకో అన్న అని అంటారు కదండి, అలానే అనుకోవచ్చు. ఆ రోజు తగలాల్సింది ఎలా అయినా తగులుతుంది, మనం ఎంత ఆపాలన్నా కూడా ఆగదండి, తగలాల్సింది తగులుతుంది. బట్ నా నేనైతే మనిషి మనిషిలాగా అవ్వట్లేదు. ఇప్పటికీ మూడు రోజులు అయిపోయింది, నవ్వు అనేది నా ముఖం నుంచి నవ్వులేదు. మా వారు ఒకటే తిడుతున్నారు, నువ్వు నవ్వట్లేదు, ఎందుకు ఇంట్లో ఇలా ఉంటున్నావు అంటే, పిల్లగా ఎలా ఉంటే ఇది నా కళ్ళ ముందండి, నా చేతులు ఇట్లా పడిపోయినప్పుడు బ్లడ్తో చూశాను, నాకు ఎలా ఉంటుంది మనసు అసలు బాగా రావట్లేదు. రాత్రి అయితే అదే కళ్ళలోకి వస్తుంది అంతే. మా బంగారం మంచి త్వరగా త్వరగా తగ్గిపోద్ది కదా ఫ్రెండ్స్. చూసారు ఈ పక్కనంతా అస్సలు నేను చూపించినాను కూడా, తను మళ్ళీ వీడియో చూసి మళ్ళీ ఏడ్చేస్తుంది కసినా. ఏమ్మా ఆడకూడదు ఆడకూడదు, ఓకేనా, ఏం అవ్వదు నీకు, త్వరగా తగ్గిపోద్ది. డాక్టర్ ఇగో చూడు, ఏమవ్వదు. ఇదిగో. ఇదండి ఈరోజు వ్లాగ్. అదే విక్కీ చూడండి ఎంత అందంగా ఉంది కదా కదా మమ్మీ. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈరోజు వ్లాగు. విక్కీని త్వరగా తగ్గిపోవాలనేసి వాళ్ళు కోరుకుంటారమ్మా, సరేనా? ఓకే కదా మమ్మీ? తగ్గిపోవాలని కోరుకుంటారు కదా, త్వరగా తగ్గిపోద్ది మా విక్కీ, ఇంకా మంచి నయం అయిపోద్ది. ఇప్పుడు జస్ట్ ఇది ఇప్పుడే నవ్వాను నేను. ఈరోజు బ్లాగు ఇదేనండి. బాయ్ చెప్పేసినా చెప్పదు. బాయ్.